పొదిలి కొత్తూరు వెంకటేశ్వర హాలు గొంది వివేకానంద కాలేజీ ప్రక్కన దివ్యాంగ్ రక్షక్ ఫౌండేషన్ మెయిన్ కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. ఈ కార్యాలయం ఓపెనింగ్కి ఎస్కే గౌసియా, రంగలక్ష్మి, దేవల్ల ఆంజనేయులు, దుర్గాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎస్కే గౌసియా గారు రావడం జరిగింది. ముఖ్య అతిథిగా వచ్చిన ఎస్కే గౌసియా గారు రిబ్బన్ కటింగ్ చేసి ఆఫీస్ని ప్రారంభించడం జరిగింది.
నిమ్మకాయ ఏమన్నా?
అంగట్లది అంటది ఇది.
ఉంది. అరే.
తదుపరి తన మంచి మనసుతో పాలు పొంగిచ్చి ఆఫీస్ని ప్రారంభించడం జరిగింది.
ఏ కాదు.
ఆపేనా?
ఆపు. అదే.
మళ్ళా కడుక్కోవాలి కదా నువ్వు.
ఏ కాదులే.
తదుపరి ఎస్కే కాసిం వాలి ఐఓఎస్ రక్షక్ ఫౌండేషన్ అధ్యక్షుడు తన సహకారంతో పొదిలి పెద్ద మసీదులో మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం గురించి మీరేమైనా సలహాలు ఇవ్వాలనుకున్నా, సందేహాలు ఉన్నా సరే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు. ఇప్పటి నుంచి ఎటువంటి కార్యక్రమం ఉన్నా ఈ ఆఫీస్ నుండే ప్రారంభించడం జరుగుతుంది. ఈ ఆఫీస్ ఎక్కడుందో మీకు తెలియకపోయినా సరే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు.
బాటిల్ పోద్ది, ఇబ్బంది లేదు. వాటర్ బాటిల్ తెచ్చుకోండి, పర్లేదు.
దాతల సహకారంతో దివ్యాంగులకు, పేదలకు, వృద్ధులకు మరిన్ని మెరుగైన సేవలను చేస్తానని మాటిస్తూ మీ నరసింహ, దివ్యాంగ రక్ష ఫౌండేషన్ ఫౌండర్.
అది అలా అలా ఇచ్చి ఇచ్చిరా పోదా. రెండు గ్లాసులు వచ్చారు డైరెక్ట్గా.
గ్లాస్ ఆయనకి ఇవాళ తక్కువ మంది వచ్చారు కదన్నా. ఇంకో గ్లాస్ తీసుకున్నా.
అటు
పోతాం కదా ఎటైనా పోయి దాంట్లో ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, వేసుకుంటూ పోదాం.
అవునవును. ఇటు ఇచ్చి ఎంత అటు వెళ్ళిపోదాం.
ఇది గుర్తే ఖచ్చితంగా
మిగతా కానీ మిగతా అటు అడిపోద్దాం ఇంకా. ఆడిపోద్దాం. అన్న గ్లాస్ మంచి తీసుకో అన్న, గ్లాస్ తీసుకో మంచిగా. మన కోసం తెచ్చాను అనమాట. అందుకని గ్లాసులు పోసారు కదా, ఒకళ్ళు వస్తున్నారు వాళ్ళు. గ్లాసులు పోస్తున్న వాడు ఇస్తారులే, పోసి ఆపుకుని పోసి. వదిలే ఇచ్చిన ఒక గ్లాస్ అన్న. వెళ్ళిపోతాను అన్న. ఆయన ఆయన ఏం గ్లాస్ ఏం కదా. ఈ అబ్బాయి గ్లాస్ అన్న, గ్లాస్ మంచిగా ఒకటి గ్లా గ్లాసులు పోసాయి డైరెక్ట్గా. రా గ్లా అందరూ వస్తున్నారు. వాళ్ళు ఇచ్చాను కదా ఆ గ్లాస్ మంచి మంచి తీసుకెళ్ళను. ఇప్పుడు తాగని వాళ్ళు ఎవరంటే గ్లాసులు తెచ్చుకో, అదే బాటిల్ తెచ్చుకొని ఇస్తా. బాటిల్ ఏం పర్లేదు. అవునన్నా, అవునా. ఈరోజు ఒక సంఘం ఓపెనింగ్ ఉంది, ఆఫీసు ఆఫీస్ ఓపెన్ చేస్తారు సంఘం తరపున. ఆ సందర్భంగా మజ్జిగ పంచుదాం వచ్చాను. అదే బాటిల్ నిండా పోసారా చెంద తెచ్చుకొని అది ఆ బాటిల్ నిండా పోసి.
మంచిగా ఇల్లేరు ఇంతకీ. అదిగో ఇంకో గ్లాసు.